రూప డింపుని డ్రాప్ చేయడానికి స్కూల్కి వెళ్తుంది. మరోపక్క రాజు బంటిని డ్రాప్ చేయడానికి స్కూల్కి వెళ్తాడు. ఇక అలా బంటి స్కూల్లో కనిపించడంతో రూప హాయ్ బంటి ఎలా ఉన్నావని చెప్పి అంటూ ఉంటే నేను బాగున్నాను ఫ్రెండ్ అని చెప్పి బంటి రూపతో మాట్లాడుతూ ఉంటాడు. మమ్మీ మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాం అని చెప్పి డింపు అంటూ ఉంటే వెరీ గుడ్, మీరిద్దరూ ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలి అని చెప్పి రూప అంటూ ఉంటుంది. బంటికి డింపుకి ముద్దు పెట్టి రూప బాయ్ చెప్పి అలా ఒక చోట నిలబడి ఉంటుంది. ఇక అప్పుడే రాజు ప్రిన్సిపల్తో మాట్లాడి అటువైపుగా వస్తూ ఉంటాడు. రూపం చూసి కూడా చూడనట్టుగా నటిస్తూ ఇక రాజు మొహాన్ని పక్కకు తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే రాజు నిన్ను మళ్ళీ ప్రేమికుడిగా ఎలా మార్చాలో నాకు బాగా తెలుసు, ఇప్పుడేం చేస్తానో చూడు అంటూ కావాలనే అరటి పండుని తినేసి తొక్కను రాజు నడిచే దారిలో విసిరేస్తుంది. ఇక రాజు కింద ఏముందో చూసుకోకుండా అలా మెట్లు దిగుతూ అరటి తొక్క మీద కాలు వేయడంతో కాలు జారి కింద పడబోతూ ఉంటాడు. ఇక కింద పడబోతున్న రాజుని రూప గట్టిగా పట్టుకుంటుంది. ఇద్దరు ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉంటారు. రాజు పైకి లేస్తూ thanks చెప్తూ ఉంటే అప్పుడు thanks ఏమీ అవసరం లేదు, నీ స్థానంలో ఎవరున్నా నేను ఇలాగే చేసి ఉండేదాన్ని అని చెప్పి రూప అంటూ ఉంటే అప్పుడు రాజు రూప నీళ్ళల్లో పడిపోకుండా తను పట్టుకున్నప్పుడు రూప thanks చెప్తూ ఉంటే రాజు ఇలాగే నీ స్థానంలో ఎవరున్నా నేను ఇలాగే చేసి ఉండేవాడినని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటాడు. ఏంటి రాజు, నేను అలా అంటానని అనుకుంటున్నావా? లేదు, నేను అలా అనను. ఎందుకంటే నువ్వు కాబట్టే పట్టుకున్నాను. ఎందుకంటే నువ్వు నా కోసం పుట్టిన నా రాజువి కాబట్టి నీ రాణిగా నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది అని చెప్పి రూప అంటూ ఉంటుంది. ఇక దాంతో రాజు వదలండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రూప వదిలేస్తే పడిపోతారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అలా రాజు పైకి లేచి రూప వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రూప అలా రాజుని చూస్తూ అబ్బా నా రాజు కోపంలో కూడా ఎంత అందంగా ఉన్నాడో, రాజు ఎలా ఉన్నా రాజే అని చెప్పి త్వరలోనే మళ్ళీ నీ మనసుని గెలుచుకుంటానని చెప్పి రూప మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోపక్క దీపక్ విజయాంబిక ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇక మందారం విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, ఇన్ని సంవత్సరాల తర్వాత చనిపోయిందన్న మందారం బతికి ఉండడం అని మనకు తెలియడం ఏంటి? నిజంగా ఆ కాటి కాపరి చెప్పినట్టుగా ఆ మందారం బతికి ఉందా? అదే కనుక జరిగితే ఏదో ఒకరోజు అది ఖచ్చితంగా మామయ్య దగ్గరికి వస్తుంది, నా గురించి నిజం మొత్తం చెప్పేస్తుంది. అదే కనుక జరిగితే మామయ్య నన్ను అస్సలు విడిచిపెట్టడు, చంపేస్తాడని చెప్పి అంటూ ఉంటే నీతో పాటు నన్ను కూడా చంపేస్తాడా అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా మమ్మీ, ఎలా తప్పించుకోవడం అని చెప్పి అంటూ ఉంటే మనమే ఏదో ఒకటి చేసి త్వరగా ఆ మందారాన్ని కనిపెట్టాలి. అది ఎక్కడుందో తెలుసుకొని దాన్ని మరొకసారి చంపేయాలి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ అది బతకడానికి వీల్లేదు. అది కనుక చేస్తే రూపరాజుల మధ్య దూరం ఇలాగే పెరుగుతుంది. పొరపాటున అది గనక నిజం చెబితే రాజు రూపలు ఒకటవుతారు. అప్పటిక మనం అనుకున్నది సాధించలేమని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. విజయాంబిక తనకు తెలిసిన రౌడీలకు ఫోన్ చేస్తుంది. చూడండి, నేను మీకు ఒక ఫోటో పంపిస్తాను. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎక్కడున్నా సరే వెతికి పట్టుకోండి అని చెప్పి విజయాంబిక వాళ్ళకు చెబుతూ ఉంటుంది. నేను కొంతమంది రౌడీలకు ఆ మందారం ఫోటోని పంపించానురా, ఖచ్చితంగా వాళ్ళు దాన్ని ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుంటారు, నువ్వేం కంగారు పడకు, ఖచ్చితంగా అది ముందు మన కంటికే చిక్కుతుంది అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. బంటి స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఏమైంది బంటి, ఎందుకు ఇలా బాధపడుతున్నావు అని చెప్పి రాజు అడుగుతూ ఉంటే అప్పుడు బంటి, ఏం లేదు నాన్న, ఈరోజు స్కూల్లో అమ్మ గురించి తెలుగులో వ్యాసం రాయమని చెప్పారు. మా స్కూల్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ అమ్మలు ప్రతిరోజు వాళ్ళకు ఏమేం చేస్తారో స్టేజ్ మీద చెప్పారు. కానీ నాకు అమ్మ ఎలా ఉంటుందో తెలియదు కదా, మరి అటువంటప్పుడు అమ్మ నాకు చేసిన పనుల గురించి నేను అందరికీ ఎలా చెప్పగలను? ఈరోజు అలా వాళ్ళంతా నేను ఏమీ మాట్లాడకపోయేసరికి నన్ను ఎంతలా కామెంట్ చేశారో తెలుసా నాన్న, నేను చాలా ఫీల్ అయ్యాను. నాకు మళ్ళీ అమ్మ గుర్తొచ్చింది. ఒకవేళ నాకు కూడా అమ్మ ఉండుంటే ఉదయం లేచిన దగ్గర నుండి అన్ని పనులు కూడా నాకు అమ్మే చేసి పెట్టేది కదా. నాకు ప్రేమగా స్నానం చేయించేది, అన్నం తినిపించేది, హోంవర్క్ కూడా చేయించేది. ఇవన్నీ కూడా నేను మిస్ అవుతున్నాను కదా నాన్న అని చెప్పి బంటి అంటూ ఉంటాడు. వద్దు బంటి, నువ్వు బాధపడొద్దు, నేను నీకు అమ్మ స్థానంలో అన్ని పనులు కూడా చేసి పెడుతున్నాను కదా అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. అవును నాన్న, నువ్వు నా కోసం అన్నీ చేస్తున్నావు, నన్ను చాలా బాగా చూసుకుంటున్నావు. కానీ అయినా సరే ఎందుకో నాకు అమ్మ ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది అని చెప్పి బంటి రాజును పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో అటువైపుగా రోహిణి వస్తూ ఉంటుంది. బంటి మాటలు విన్న రోహిణి రాజుని పెళ్లి చేసుకొని రాజుకి భార్యగా బంటికి తల్లిగా ఉండాలని అనుకున్నాను. కానీ హఠాత్తుగా ఇన్ని సంవత్సరాలు దూరమైన ఆ రూప మళ్ళీ ఎందుకు తిరిగొచ్చింది? రాజు పైకి ఆ రూప మీద కోపం నటిస్తున్నాడు. కానీ ఆ రూప కోసం నన్ను కొట్టాడంటే రాజు మనసులో ఇంకా రూపకి స్థానం ఉంది, రాజు కూడా తనని ప్రేమిస్తున్నాడు అని చెప్పి రాజు ప్రేమని పొందలేకపోయినా నేను ఎంతో దురదృష్టవంతురాల్ని అని చెప్పి రోహిణి తనలో తాను ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క రాఘవ మందారాన్ని కాపాడిన తర్వాత మందారానికి సేవలు చేస్తూ ఉంటాడు. కొన్ని సంవత్సరాలుగా నాటు వైద్యంతో మందారాన్ని కోమాలో నుండి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏదో ఒకరోజు నువ్వు స్పృహలోకి వస్తే అప్పుడు అయ్యగారి దగ్గరికి నిన్ను తీసుకువెళ్ళి నిజాన్ని చెప్పించాలని నేను కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్నాను. నాటు వైద్యంతో నేను బతికించే ప్రయత్నం చేస్తున్నాను. నువ్వు కోమాలోకి వెళ్ళి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు నీలో ఎటువంటి చలనం లేదు. త్వరగా నువ్వు కళ్ళు తెరువు మందారం, అయ్యగారికి నిజం చెప్పేద్దామని రాఘవ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే మెల్లిగా మందారంలో చలనం మొదలవుతుంది. ఇక రాఘవాని గుర్తుపట్టి నేను ఎక్కడున్నాను, ఏమైంది నాకు అని చెప్పి మందారం అడుగుతూ ఉంటాడు. రాఘవ కొద్ది సంవత్సరాల క్రితం ఏం జరిగిందో మొత్తం కూడా మందారానికి చెబుతూ ఉంటాడు. త్వరగా నన్ను అయ్యగారి దగ్గరికి తీసుకువెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ఇక రాఘవ మందారాన్ని వీల్ చైర్లో కూర్చోబెట్టుకొని సూర్యప్రతాప్ ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. మరి మందారం దీపక్ చేసిన కుట్ర గురించి సూర్యప్రతాప్ ముందు బయట పెట్టబోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.